కష్టాలు మేము చెప్పుకోవడానికనే ఇక్కడ వచ్చాము. ఇక్కడ ఎందుకు గేట్ వేశారు? మేము ఎన్ని సంవత్సరాల నుండి కష్టపడుతున్నాము. 20 సంవత్సరాల దాకా మాకు ఉద్యోగాలు ఇస్తారనేసి మేము అడుగుతున్నాము.
గేటు దగ్గర నిల్చుంటేనే గేట్ వేసేసారు. మన తాళం చితకొట్టే అధికారం మాత్రం కలెక్టర్ గారికి ఉందా? మనం ఎన్ని సంవత్సరాల నుండి ఉద్యోగం చేస్తున్నాము?
20 సంవత్సరాలు పైబడి.
20 సంవత్సరాల నుండి ఉద్యోగం చేసినా వాళ్ళ కిందనే మేము బానిసల్లాగా ఉన్నాము.
ప్రభుత్వం అంటే వైఖరి. ప్రభుత్వం అంటే వైఖరి. ప్రభుత్వం అంటే వైఖరి.
Andhra Ooty News స్వాగతం.
మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మార్చాలి. వర్కర్లతో సమానంగా వేతనాలు ఇవ్వాలి.
మా సెంటర్ తాళాలు పగలగొడితే ఒప్పుకునేది లేదు. అంగన్వాడి తాళాలు పగలగొడితే ఒప్పుకునేది లేదు. అంగన్వాడి సెంటర్లను వేరే డిపార్ట్మెంట్ అప్పచెప్పేది లేదు. ప్రభుత్వపు మొండి వైఖరి. ప్రభుత్వపు మొండి వైఖరి. ప్రభుత్వం అంటే వైఖరి. ప్రభుత్వం అంటే వైఖరి.
గేటు దగ్గర నిల్చుంటేనే గేట్ వేసేసారు. మన తాళం చితకొట్టే అధికారం మాత్రం కలెక్టర్ గారికి ఉందా? మనం ఎన్ని సంవత్సరాల నుండి ఉద్యోగం చేస్తున్నాము?
20 సంవత్సరాలు పైబడి.
20 సంవత్సరాల నుండి ఉద్యోగం చేసినా వాళ్ళ కిందనే మేము బానిసల్లాగా ఉన్నాము.
35 సంవత్సరాల నుండి మాకు ఏది కూడా
కానీ వాళ్ళు ఈ రోజు వచ్చి 5 సంవత్సరాలు పోతే ఇంకో దగ్గర వాళ్ళకి ట్రాన్స్ఫర్ అవుతారు. అయినా కలెక్టర్ గట్టిగానే మనకు పట్టు పట్టాడు.
కలెక్టర్ గారే వెళ్ళి కొట్టండి అని ఎందుకు చెప్పారు?
ఏ? కలెక్టర్ ఆదేశాలు లేకుండా సచివాలయం సిబ్బంది వెళ్ళలేరు కదా.
మనం సమ్మె నోటీస్ ఇచ్చాము.
సమ్మె నోటీస్ ఎప్పుడు ఇచ్చాం మనము?
సమ్మె ముందే
సమ్మె ముందే మనం కలెక్టర్ గారికి నోటీస్ ఇచ్చామా? మరి అలాంటప్పుడు ఎందుకు కలెక్టర్ సెంటర్ తాళం బద్దలు కొడుతున్నారు?
సచివాలయం వాళ్ళకి ఎందుకు ఇచ్చారు?
సచివాలయం వాళ్ళకి కలెక్టర్ ఆదేశాలు లేకుండా వెళ్ళరు. వాళ్ళకి కలెక్టర్ ఆదేశాలు ఉండగానే వెళ్ళారు. ఏం ఆ పని అయితే చేయవచ్చా? ఇప్పుడు గేట్ తీయడానికి అయితే కష్టం వచ్చింది, కానీ తాళం చిరగొట్టడానికి అయితే కష్టం రాలేదా?
ఇప్పుడు ఎందుకు తాళం వేశారు?
ఏ ఈ కలెక్టర్ ఆఫీస్ గేట్ తాళం చిరగొట్టడానికి మీకు సిద్ధమేనా? చెప్పండి. ఎందుకంటే మీ సెంటర్ తాళం చిరగొట్టినప్పుడు ఏం కలెక్టర్ ఆఫీస్ తాళం చిరగొట్టడానికి మీకేం కష్టమా?
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 7వ రోజు సమ్మె చేస్తున్నామండి. మేమైతే న్యాయమైన డిమాండ్లు మాత్రం అడుగుతున్నాం. మా న్యాయమైన డిమాండ్లు ఇప్పటికొచ్చి కనీసం ముఖ్యమంత్రి గారు ఏమైతే ఏమి సమాధానం కూడా చెప్పలేదు. కనీస వేతనం 26,000 అడుగుతున్నామండి. సమాన పనికి సమాన వేతనం అడుగుతున్నాం. ఏదో సీఎం గారు మేము కుర్చీ అడిగినట్టు, ఎమ్మెల్యేకి బాగా మాకు ఎమ్మెల్యే పదవి అడిగినట్టు ఉందండి. ఇప్పుడు తీరా ఇటు మంత్రులకి న్యాయమైన డిమాండ్స్ మాత్రమే మేము అడుగుతున్నాం. మేము మా కనీస వేతనాన్ని, కనీస పనికి వేతనం ఇమ్మని అడుగుతున్నాం. మేము అడిగింది తప్పైపోయింది ప్రజాస్వామ్యానికి.
ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ సమ్మెనే ఏడో వారం ఏడో రోజు జరుగుతుంది. అయితే ఈ ఏడో రోజుకి మాకు రాష్ట్రంలోని కలెక్టరేట్ ఆర్జేడీల దగ్గర వినతి పత్రాలు ఇవ్వాలని మేము వస్తే ఇక్కడ అన్యాయంగా మమ్మల్ని గేట్లు బంధించి వెళ్ళనివ్వకుండా చేస్తున్నారు. అదేవిధంగా మేము సెంటర్లు పగలగొట్టి అధికారులు స్వాధీనం చేసుకుంటున్నారు. ఇది ఎంతవరకు అన్యాయం న్యాయం అనేసి మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాము. మాకు కనీస వేతనము 26,000 ఇమ్మని అడుగుతుంటే చెవికి ఎక్కించుకోకుండా మేము గొంతమ్మ కోరికలు అడుగుతున్నామా ఈ ప్రభుత్వానికి? మా సమస్యను పరిష్కారం చేయకుండా మమ్మల్ని ప్రతిదాన్ని అడ్డగిస్తున్నారు. ఇదే విధంగా కానీ చేసేటట్లయితే ఇంకా మా అంగన్వాడీ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ఈ విధంగా తెలియజేస్తున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్స్ అండ్ టీచర్స్ నిర్వహిస్తున్న సమ్మెను ప్రభుత్వం విరమించడానికి తగిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ప్రభుత్వం గత వారం 10 రోజుల నుంచి వ్యవహరిస్తున్న తీరు సమస్య పరిష్కారం కన్నా సమస్యను జటిలం చేయడం కోసం చాలా ఎక్కువ శ్రద్ధ చూపెడుతుంది. అంగన్వాడీ సెంటర్స్లో బాలింతలకు, చిన్నపిల్లలకు పౌష్టికాహారం అందించే అంగన్వాడీ సెంటర్స్లో ఈరోజు సమ్మె నిర్వహిస్తుంటే ఆ సమ్మెని విచ్ఛిన్నం చేయడం కోసం పోలీసులు సహకారం తీసుకొని, మహిళా పోలీసు సచివాలయం సిబ్బంది సహకారం తీసుకొని ఈరోజు తాళాలు బద్దలు కొడుతున్న పరిస్థితి ఉంది. అంటే ఈరోజు సమస్య పరిష్కారం మీద ఉన్న శ్రద్ధ ఈరోజు చూపెట్టకుండా కేవలం అంగన్వాడీ సెంటర్స్ యొక్క తాళాలు బద్దలు కొట్టి సమ్మెని విచ్ఛిన్నం చేయడం మీద ఉన్న శ్రద్ధ ఎక్కువ కనిపిస్తుంది. ఇది చాలా దుర్మార్గమైన చర్య.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆర్డీఓ కార్యాలయంలో నిరసన కార్యక్రమం తెలియజేయడానికి పిలిపిస్తే ఆర్డీఓ గారికి, సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇద్దామని అంగన్వాడీ టీచర్లు వందలాది మంది ఇక్కడ వస్తే ఈరోజు గేటు బయట తలుపేసి తాళం వేసి నిర్బంధించిన పరిస్థితి ఉంది. కానీ అంగన్వాడీ సెంటర్లో తాళం అయితే వాళ్ళు బద్దలు కొట్టొచ్చు, కానీ ప్రభుత్వం మాత్రం అంగన్వాడీ సెంటర్స్లో ఉన్న ఆయాలు, టీచర్లు వాళ్ళ సమస్య చెప్పుకోవడానికి వెళ్తామంటే తాళం మాత్రం గేట్లు వేసి ఇబ్బంది పెట్టవచ్చా? ఇది ఎక్కడ న్యాయం? ఇది ఈ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిన హామీని అమలు చేయమని చెప్పి ఈ రోజు అంగన్వాడీ వర్కర్స్ డిమాండ్ చేస్తున్నారు. నిన్న కాదు మొన్న తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో వచ్చిన వెంటనే చిన్న స్థాయి మినీ అంగన్వాడీ అన్నింటినీ మెయిన్ అంగన్వాడీ చేసి దాదాపు ఒక 3000 అంగన్వాడీని మెయిన్ అంగన్వాడికి మార్చిన పరిస్థితిని మనం చూసాం 2 డేస్లోనే. మరి రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో వచ్చి దాదాపు 4.5 సంవత్సరాలు అయిపోయినా ఈరోజు సమస్య పరిష్కరించకుండా ఈరోజు నిర్లక్ష్యంగా నిర్బంధం ప్రయోగించడాన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఇప్పటికైనా ప్రభుత్వం సానుకూలంగా స్పందించి సమస్య పరిష్కరించకపోతే అంగన్వాడీ ఆయాలు, టీచర్లు నిర్వహిస్తున్న ఉద్యమానికి మద్దతు తెలియజేయడమే కాదు, గ్రామంలో అంగన్వాడీ టీచర్లు ఒక సెంటర్స్ ఏవైతేనో సెంటర్స్ ను బద్దలు కొడతామంటే మాత్రం అక్కడ ప్రజానీకం అందరూ కలిసి దాని ప్రతిఘటనకి సిద్ధమవుతున్నారని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నాం.